Audio Jungle.
Welcome to T J nine news. అనంతపురం జిల్లా కుందుర్పి మండల పరిధిలోని అల్లాపురం గ్రామానికి కుందుర్పి గ్రామాల మధ్యలో నర్సంపల్లి గ్రామంలో పురాతన శివాలయం వెలిసింది. ఈ క్రమంలోనే అతి పురాతన శివాలయం ధ్వంసమైంది. ఈ ఆలయంలో గుప్త నిధులు దాగి ఉన్నాయని పలువురు స్వార్థపరులు, అక్రమార్కులు శివలింగమును పెకలించి తవ్వకాలు జరిపారు అని సమాచారం. ఇటీవలే మలయాన్హూర్ గ్రామం చివరన ఐదు లింగాల ఆలయంలో గుప్త నిధుల వేటగాళ్లు తవ్వకాలు జరిపిన ఘటన మరొక ముందే మరొక ఘటన నర్సంపల్లిలో చోటు చేసుకుంది. ఈ ఆలయానికి గతంలో అర్చకుడు చంద్రప్ప స్వామివారు అన్నదమ్ములు బ్రాహ్మణులు ఇక్కడే నివాసం ఉండి నిత్య పూజలు చేసేవారు. కానీ నేడు ఆ ఆలయం పూజా పునస్కారాలకు నోచుకోక పాడుపడిందని స్థానికులు అంటున్నారు.
ఓ ఇది అది ఇది స్వామి విష్ణు చక్రది ఉంది చూడు. ఇది వచ్చేసి లక్ష్మీనరసింహ స్వామి స్వామి. ఈ యాంగిల్ రా స్వామి, ఇట్లా వస్తే ఫుల్ కవర్ అవుతాయి ఇక.